బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజ్ ఓ రేంజ్లో పెరిగిన మాట అక్షరాలా నిజం. కల్కి సినిమా తర్వాత ఆ రేంజ్ డబుల్ అయింది. ప్రభాస్ సినిమాల విషయంలో బాలీవుడ్ ఇప్పుడు భయపడుతుంది. కల్కి సినిమాతో వసూళ్ల విషయంలో కొత్త టార్గెట్ ఫిక్స్ చేసి కంటి మీద కునుకు లేకుండా చేశాడు బాలీవుడ్కి. ఇక అక్కడి నుంచి బాలీవుడ్ హీరోలు, అభిమానులు అందరూ ప్రభాస్ సినిమాలపైనే ఎక్కువ ఫోకస్ చేశారు. బాలీవుడ్లో ప్రభాస్ రేంజ్ తగ్గించాలని ఆదిపురుష్ సినిమాతో ట్రై చేసిన ఆ తర్వాత సలార్ సినిమా నుంచి స్పీడ్ పెంచాడు. ఒక్కో సినిమాతో హిట్ కొడుతూ బాలీవుడ్ రికార్డులను బ్రేక్ చేయడం మొదలుపెట్టాడు. అయితే ఇప్పుడు దేవర నుంచి ప్రభాస్ రికార్డులకు కాస్త కంగారు వచ్చింది. కల్కి సలార్ సినిమా రికార్డులను విదేశాలతో పాటుగా తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని బీట్ చేసింది దేవర. ఈ విషయంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ పక్కాగా కొన్ని లెక్కలతో సోషల్ మీడియాలో ప్రభాస్ను ట్రోల్ చేశారు. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ త్వరలోనే హైదరాబాద్లో మీటింగ్ పెడుతున్నారట. ఈ మీటింగ్లో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే విధంగా కొన్ని సూచనలు, సలహాలు ఫ్యాన్స్కి చేయడానికి మ్యాప్ రెడీ చేశారు. ప్రభాస్ సినిమాలకు ఇప్పుడు వరల్డ్ వైడ్గా క్రేజ్ ఉంది కాబట్టి రికార్డులను ఎప్పటికప్పుడు వైరల్ చేయడం, వేరే హీరోల ఫ్యాన్స్ కౌంటర్లు ఇస్తే వాటికి సమాధానం చెప్పడం, కొత్త కౌంటర్లు వేయడం ఇలా ప్లాన్ చేస్తున్నారట రెబల్ ఫ్యాన్స్. రికార్డులతోనే ఇప్పుడు సినిమాలు నడుస్తున్నాయి. సినిమా రికార్డ్ బద్దలు కొట్టిందంటే ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇండియాలోనే నెంబర్ 1 స్థానంలో ప్రభాస్ ఉన్నాడు కాబట్టి ఫ్యాన్స్ సైలెంట్గా ఉండడం కరెక్ట్ కాదు. రాజాసాబ్, స్పిరిట్ సినిమాలతో ప్రభాస్ రేంజ్ ఇంకా పెరుగుతుంది కాబట్టి పక్కా లెక్కలతో బరిలోకి దిగాల్సిన అవసరం ఉందని ఫ్యాన్స్ భావిస్తున్నారట. మరి సోషల్ మీడియాలో వార్ ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి.